నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం నవంబర్ ఏడున నేను పెట్టేటువంటి పోస్ట్, నడి రోడ్డులో మూడేళ్లుగా మూడు అడుగుల గుంత మోక్షం ఎప్పుడు అని, ఈ బ్రహ్మోత్సవాలకైనా ఆ గుంత పూడ్చేనా అని పెట్టిన పోస్ట్కి స్పందించి ఆ గుంతను పూడ్చారు. చాలా ఆనందం వేసింది. బ్రహ్మోత్సవాల కన్నా ముందు ఈ గుంతను పూడ్చి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసినందుకు దానికి కారణమైనటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాకపోతే బాధాకరమైన విషయం ఏమిరా అంటే, నెల కూడా కాలేదు, కనీసం ఇరవై రోజులు దాటలేదు ఆ గుంతను పూడ్చి దాని మీద వేసినటువంటి ఆ సిమెంట్ కమ్మీలు ఏ విధంగా బయటకు వచ్చున్నాయో చూడండి. ఆ కాంట్రాక్టర్ డిస్కౌంట్ తీసుకున్నట్టున్నాడు, బ్రహ్మోత్సవాల డిస్కౌంట్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైన బిల్లు ఎగ్గొట్టినట్టున్నాడు. అందుకే అంత నాసిరకంగా ఆ గుంతను పూడ్చారు, కమ్మీలు బయటకు వచ్చున్నాయి. దయచేసి మరొక్కసారి దాన్ని చూడండి. ఆ కమ్మీల వల్ల కూడా ప్రజలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి మరొక్కసారి అధికారులను వేడుకుంటున్నా, దయచేసి ఇచ్చే కాంట్రాక్టర్కి పూర్తి డబ్బులు ఇవ్వండి. అప్పుడు పని పూర్తిగా చేస్తాడు, లేదంటే ఆ విధంగా సగం సగం చేస్తాడు డిస్కౌంట్ పైన. ప్రజలు ఎలాంటి సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. అది అత్యవసరమైతే ఖచ్చితంగా అధికారులు వెంటనే చేస్తారు. ఇదే విధంగా మరొక్కసారి అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రజలారా, దయచేసి ప్లాస్టిక్ను వాడకండి. మన ఊరిని, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. గోమాతను రక్షించుకుందాం, భారతీయతను కాపాడుకుందాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. గోవిందా గోవింద.